ఎంతో మంది దాతలు ఈ కార్యక్రమాల్లో నిత్యము ఉదయము మహాన్యాస పారాయణ, ఏకాదశ రుద్ర అభిషేకము, ఒక కోష్టము. అదే సమయంలో అక్కడ భోగలింగేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుందండి. గణపతి, సుబ్రహ్మణ్య, రాజశ్యామల జపములు, చండీ పారాయణ, సూర్య నమస్కారములు ఉదయము కార్యక్రమాలు జరుగుతాయండి. మధ్యాహ్నం ఈ ఎంతమంది అయితే ఈ యొక్క రుద్రపారాయణతోటి అభిషేకం చేశారో నమక పారాయణతోటి వారందరూ కూడా మళ్ళీ హోమగుండాల దగ్గర 11 గుండాల దగ్గర ఒక హోమగుండం దగ్గర 11 మంది చొప్పున కూర్చుని మధ్యాహ్నం హోమం చేస్తారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి సామూహిక శాంతి కళ్యాణము. అదేవిధంగా 24/2/2025 సోమవారము యాగం పూర్తయిన తర్వాత ఆ భోగలింగేశ్వర స్వామి వారి ఆశీస్సుల కోసం మహాకామేశ్వరి సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి వారికి విశేష శాంతి కళ్యాణము, హారతి, యాగ
చేసిన విశ్వనాథ భాస్కరరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఇంత పెద్ద మహాయాగానికి ముందు ఆయన కలవడం, ఆయన మీకు ఈ మండపాన్ని మాకు దాతగా మాకు ఇవ్వడం, వాళ్ళ టీం అందరూ కూడా, వాళ్ళ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. కార్యక్రమం జరిగింది. ముందు ముందు ఇంకా ముందుకు వస్తారు. అలా ఆధ్వర్యంలో జరిగింది. ముందు ముందు ఇంకా ముందుకు వస్తారు. అలా ఆధ్వర్యంలో నారాయణ గారు, ఉమాశంకర్ గారు, సంతోషి గారు, ఇంకా చాలా మంది, అలాగే సుబ్రహ్మణ్యం గారు, ఉమాశంకరు, సంతోషి గారు, ఇంకా చాలా మంది కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించారు. వాళ్ళకు కూడా మా హృదయపూర్వక.